ఏపీ రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన రెండు వేల రూపాయలు, ఇక మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు, మొత్తం అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడతకు ఏడు వేల రూపాయల డబ్బులను మనకి ఇరవై ఎనిమిదో తారీఖు జూన్ నెల రోజు ఇవ్వడం అయితే జరిగి జరిగినుండే. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆ డబ్బులను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేకపోయామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి ఏకంగా ఆరు వేల నుంచి మనకి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ అన్నదాత సుఖీభవ కింద మొత్తం దాదాపు నలభై లక్షల డెబ్బై వేల మంది రైతన్నల ఖాతాలలో రైతులకు లబ్ధి పొందే కింద మొత్తం ఏడాదికి ఇరవై వేల రూపాయలు, ఇక మొదటి విడత కింద ఏడు వేల రూపాయల డబ్బులను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదలకి సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మొదటి విడత కింద ఏడు వేల రూపాయల అన్నదాత సుఖీభవ పథకం కింద ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఆ డబ్బులను విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఈరోజు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. కాస్త కూస్తా మనకి చూసుకున్నట్లయితే డబ్బులను జూలై రెండో వారం నుంచి అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ డబ్బులను దాదాపు ఏదైతే నలభై లక్షల మంది ఉన్నారో పది లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి ఒకేసారి ఈ జూలై నెలలో జమ చేయడానికి పూర్తి మొత్తం కింద జూలై చివరి వారం వరకు పూర్తి స్థాయిలో మొదటి విడత కింద రైతులకు రైతన్నల ఖాతాలలో మనకి చూసుకున్నట్లయితే ఏడు వేల రూపాయల డబ్బులను విడుదల చేయాలని భారీగానైతే కసరత్తులు చేయడం అయితే జరుగుతుంది. ఈ డబ్బులు ఎవరెవరికి జమ కాబోతాయి, జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని ఉండాలి, ఆ డబ్బులకు ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ అవుతాయో మనం ఈ వీడియోలో అప్డేట్స్ అనేది క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వీలైనంత మందికి షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒక అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు నలభై లక్షల మంది రైతన్నుల ఖాతాలలో ఆగస్టు నెల రెండో వారంలోపు ప్రతి ఒక్క రైతన్నుల ఖాతాలలో, అంటే అర్హులై ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మనకి ఏడు వేల రూపాయలని మొదటి విడత కింద మనకి ఏదైతే ఈ వానాకాల పెట్టుబడుల సాయం కింద ఆ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలని జూలై నెల రెండో వారంలోనైతే విడుదల చేస్తారు. అవి కలుపుకొని పిఎం కిసాన్ నిధి కింద రెండో మనకి ఏదైతే ఇరవై విడత కింద ఆ డబ్బులు రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు రెండింటిని కలుపుకొని ఏడు వేల రూపాయల అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయల డబ్బులను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి అయితే విడుదల చేయబోతున్నారు.
ఇక ఈరోజు ఏపీలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే ఎవరి ఖాతాకైతే ఈకేవైసీ అప్డేట్స్ మరియు వారి మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉంటారో, గతంలో చేయించుకొని ఉన్నా మళ్ళీ ఈసారి కూడా ఆ లింక్ అనేది అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉంటేనే మాత్రం మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా అయితే జమ కావడానికి, అందరికంటే ముందుగా కాకుండా మీకు డబ్బులు జమ చేసినప్పుడు మీకు కూడా తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారులను రైతులకు సూచించడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు తొందరగా జమ కావాలంటే ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని అయితే రెడీగానైతే ఉండండి. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.